దీనికన్నా పెద్దది కదా, ఈ తర్వాత వస్తుంది ఇది జ్యేష్ఠ. దీనికి కారణం కదా, కారణ. కానీ పూర్వజ జ్యేష్ఠ కారణ, దాంట్లో నుంచి కొండ వచ్చింది అనుకోండి. ఇప్పుడు ఇది జ్యేష్ఠ కనిష్ట, కనిష్ట. ఎందుకని జ్యేష్ఠ ఉంది కదా ముందు, అది ఉంటేనే ఇది వచ్చింది. ఇది కారణమా కార్యమా? ఎందుకని కారణం ముందుంది కనుక కార్యం వచ్చింది. ఇది ముందు పుట్టిందా తర్వాత పుట్టిందే? తర్వాత పుట్టింది. అది పూర్వజ, ఇది అపరజ. కానీ ఈ రెండు ఏంటన్నాం అనుకోండి, మట్టే, మట్టి మట్టే, కుండ మట్టే. అది మట్టి, ఇది మట్టి కుండ. కుండ నామరూపాల కుండ పగిలిపోతుంది. అప్పుడు పగిలిన కుండ ఉంది, మట్టిగా ఉంది. కాబట్టి రెండు కలిసి మట్టే. కారణము మట్టే, కార్యము మట్టే. ఇప్పుడు బుద్ధి మట్టి బుద్ధి అంటే అంటే కార్యకారణాలు ఒకటైనటువంటి బుద్ధి. సరేనా? ఇప్పుడు అర్థమైపోయింది కదా మీకు, ఈ ఎగ్జాంపుల్తో క్లియర్ అయిపోయింది అనుకుంటున్నాను. కాబట్టి ఇది నీకు కార్యంగా తెలుస్తుంది, మట్టి కారణంగా ఉంది. రెండు కలిపి ఎట్లాగైతే మట్టో అది జ్యేష్ఠ, ఇది కనిష్ట, అది పూర్వజ, ఇది అపరజ. ఇట్లాగే ఈ రెండు ఇట్లా చూసినప్పుడు, నామరూపాలతో చూసినప్పుడు అది పూర్వము పుట్టింది, తర్వాత పుట్టింది, అది జ్యేష్ఠము, ఇది కనిష్టము, అది కారణము, ఇది కార్యం అనుకున్నా రెండు ఏమిటా అని చూస్తే రెండు మట్టే. కార్యకారణాలు రెండు కూడా మట్టే. ఇంకా రెండు మట్టే అయినప్పుడు కారణం ఎక్కడుంది, కార్యం ఎక్కడుంది సార్? అందువల్ల కార్యకారణం మిథ్య. కార్యకారణం మిథ్య. అర్థం కావడం కోసం చెప్పడమే కానీ కార్యకారణాలు మిథ్య. రెండిట్లో ఉండేటువంటిది మృత్తికేత్యవ సత్యం. కాబట్టి ఈ ప్రపంచంలో కూడా ఏదైతే కార్యంగా తెలుస్తుందో, ఏదైతే కారణంగా తెలుస్తుందో, ఏదైతే జ్యేష్ఠంగా తెలుస్తుందో, ఏదైతే కనిష్టంగా తెలుస్తుందో, ఏదైతే ముందు పుట్టిందో, ఏదైతే తర్వాత పుట్టిందో, పూర్వజ అపరజ, ఈ అన్ని కూడాను కేవలం పరమాత్మే. ఈశావాస్యమిదగం సర్వం యత్కించ జగత్యాం జగత్ సర్వం కల్విదం బ్రహ్మ. మట్టి పాత్రలో ఉన్నదంతా మట్టి, ప్రపంచంలో ఉన్నదంతా కూడాను పరమాత్మే. ఇక కార్యకారణాలు మనం ఆలోచించుకోవడం అంతే. ఇది కేవలం మన ఆలోచన మీద ఆధారపడి ఉంది కానీ ఉన్న సత్యం మాత్రం మృత్తికేత్యవ సత్యం. అక్కడ సర్వం బ్రహ్మైవ. రెండవ వస్తువు నేహ నానాస్తి కించన, రెండవ వస్తువు లేని లేదు. క్లియర్? కనుక జ్యేష్ఠాయ చ కనిష్టాయ చ పూర్వజాయ చ అపరజాయ చ. నెక్స్ట్, నమో మధ్యమాయ చాపగల్భాయ చ అపగల్భాయచ మధ్యమాయచ. ఇప్పుడు కారణం కార్యం అన్నాం కదా, ఇక తర్వాత మధ్యలో ఉండేది జీవితాన్ని చూస్తే మధ్యలో ఉండేది యవ్వనం, అటు ఇటు ఊగిసలాడేది. సరేనా? చిన్నపిల్లడికి నో ప్రాబ్లం, ముసలోళ్ళకి వాళ్ళ ఇతరులకు ప్రాబ్లం. చిన్నపిల్లడు అనుకోండి, వాడి ఎవరికి ప్రాబ్లం లేదు, వాడికి వాడి ప్రాబ్లం లేదు. ముసలోళ్ళు అయిపోయినా అనుకో, వాళ్ళకేం ప్రాబ్లం లేదు. వాళ్ళ ఇంట్లో ఉంటే మిగతా వాళ్ళ ప్రాబ్లం. సరేనా? మధ్యలో ఉండాడు చూచారా, వాడితో ప్రాబ్లం. ఆయన శతమర్కట. సరేనా? అందువల్ల ఆ టైంలోనే అన్ని బాధలన్నీ, సంతోషాలు అప్పుడే, దుఃఖాలు. అసలు మానవ జీవితం అంతా అక్కడే టర్నింగ్. ప్రతిదీ చూడండి, ఎప్పుడైనా చూడండి మీరు, ఎయిదర్ ఆరులోనే ఉంటాడు ఎప్పుడు, ఎక్కడైనా చూడండి. ఏదైనా ఏ పని, ఇది చదువుకుంటామా అది చదువుకుంటామా, ఇది చేస్తామా అది చేస్తామా, పెళ్లి చేసుకుంటామా వద్దా, చేసుకుంటే ఆవిడనే ఈవిడనే, ఇంక ఇదే పని. ఆ లక్షణం ఏంటో తెలుసా? ఇది లక్షణం, అది మర్కట లక్షణం. అది ఒకటేసారి చూడమనంటే అట్లుండదు, గుర్రం కావాలంటుంటది, అది ఎట్లుండదు. ఇదే అదే కోతిని బాగా చూడండి మీరు బాగా, ఆ స్టేజ్ ఇది మధ్యమ స్టేజ్. ఈ మధ్యమ స్టేజ్ ఏంటంటే యవ్వనం. సరేనా? మధ్యమాయ చ, యవ్వన రూపంలో ఉండేటువంటి వాడికి నమస్కారం. చ అపగల్భాయ చ, పిల్లవాడి రూపంలో ఉండేటువంటి వాడికి నమస్కారం. పరమాత్మను ఎక్కడా పరమేశ్వరుని వదిలిపెట్టడం లేదు. మధ్యమాయ చ, దీన్ని ఎక్కడికి తీసుకెళ్ళాలి తెలుసా మీరు? ఎప్పుడైతే మధ్యం అన్నాడో ఆది అంత్యం ఉన్నది, తేడా. ఆది ఏంటి? సృష్టి. అంత్యం ఏమిటి? లయం. ఆద్యంతాలకు మధ్యలో ఏదుంది? స్థితి. ఆద్యంతాలకు మధ్యలో ఉండేది స్థితి. ఇది స్థితి నిర్ణయం జరుగుతా ఉంది ఇక్కడ. ప్లీజ్, ఎందుకో తెలుసా? స్థితి. ఇప్పుడు యవ్వనంలో ఉండేటప్పుడు, అందుకని యవ్వనవంతుడు అనాల్సి వస్తుంది. ఎవరిని యవ్వనవంతుడు అని చెప్తాం మనం?
స్వామీజీ ఒక 20 నుంచి 35, 40 వరకు యవ్వనమే స్వామీజీ అన్నాం అనుకోండి. కానీ అనాటమీ తెలిస్తే ప్రతి కాలంలో ప్రతిరోజు మార్పు చెందుతున్నాడు మనిషి. గంటల్లో కూడా మార్పు చెందిపోతూ ఉన్నాడు. అసలు మెడికల్ సైన్స్ ప్రకారం చెప్పాలి అంటే 7 సంవత్సరాలు అయితే ఆ తరువాత అంతకుముందు ఏవైతే మన దేహంలో ఉన్నాయో ఆ సెల్స్ ఏవీ లేవని అర్థం. 7 ఇయర్స్కి అంటే 21 సంవత్సరం ఇప్పుడు వాడిని తీసి ఏమేమి ఉన్నాయో లోపల సెల్స్ అన్ని చూస్తే, 28కి వచ్చిన తర్వాత మళ్ళీ చూస్తే 21లో ఆయన యవ్వనమే, 28లో యవ్వనమే, ఒక్కటి కూడా ఉండదు. 7 ఇయర్స్కి కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది బాడీ. కానీ వాడు మనకి చేంజ్ అయినట్టు కనపడ్డు. అది స్థితి, వెరీ ఇంపార్టెంట్. సరేనా? ఆ రూపంలో ధర్మ రూపంలో ఉండేవాడు పరమాత్మే స్థితిలో. అందువల్ల యవనంలో ఉండేవాడు యవనంలో ఉన్నట్టు తెలుస్తూ ఉన్నాడు. వాళ్ళు వచ్చేటువంటి మార్పులు మనకేం తెలియడం లేదు. ఇప్పుడు సంచిలో వేసుకున్నాం అనుకోండి, ఏమన్నా సంత్రా కమలా పండు అన్ని వేసుకున్నాం అనుకోండి, సంత్రా ఒక 50 ఎత్తుకొని పోతా ఉన్నాం అనుకోండి, 50 ఉన్నాయి పెద్ద సంచి. ఆ తరువాత మళ్ళీ వచ్చేటప్పుడు ఇంక వేరే వేరే వేసుకొని వచ్చామనుకోండి, దాంట్లో జామకాయలు వేసుకొని వచ్చామనుకోండి, చూసేవాడికి సంత్రాలాగానే కనపడుతుంది కానీ సంత్రా లేనే లేదు, సంచి మాత్రమే ఉంది, దాంట్లో జామ చేరిపోయింది పోయి. అట్లా దేహంలో ఈ విధమైనటువంటి మార్పులు కలుగుతూ ఉన్నాయి, సెల్స్ అన్ని మారిపోతా ఉన్నాయి, ఎంతో మార్పు జరుగుతా ఉంది. ఇంత మార్పు జరిగినా కూడాను తాను యవ్వనంలో ఉన్నట్టుగా తెలుస్తూ ఉన్నాడు. ఇది స్థితి, ఇది స్థితి, అది అలా ఉన్నది అనేది. కాబట్టి ఈ ప్రపంచంలో చూస్తే జగత్తులో స్థితికారకుడు విష్ణు, సర్వవ్యాపకుడు, అంతటా వ్యాపించి అవి ఉన్నట్లుగా ఆ ఉన్నవి కూడా మారుతూనే ఉన్నాయి, క్షణ క్షణానికి మారుతూనే ఉన్నాయి. ప్రతి క్షణం మార్పు చెందుతూ ఉంది. మార్పు చెందుతూ ఉండినా అది అలా స్థిమితంగా ఉన్నట్టుగా కనపడతా ఉంది. చాలా స్పీడ్గా నడుస్తా ఉంది. ఒక్క భూభ్రమణం చాలు, ఏదో అవసరం లే. ఇప్పుడు భూమి తిరగతా ఉందనుకోండి, ఎంత స్పీడ్, ఎక్కడైనా చూడండి, కదలడమే లేదు. స్థితి, ఇది స్థితి. కాబట్టి మధ్యమాయచ, సరేనా? అట్లాగే శిశు రూపంలో ఉండేటువంటి వాడు చిన్న పిల్లవాడు రూపంలో కూడా ఉంటున్నాడని అర్థం. అక్కడేమిటో తెలుసా, చిన్న పిల్లవాడు అని అనడంలో ఆ చిన్న పిల్లవాడిలో మార్పులు కనపడతా ఉంటాయి. యవ్వనంలో ఉండేవాళ్ళలో మార్పులు కనిపించవు, కొంత టైం పడుతుంది. వీళ్ళు టక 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 కనపడుతుంది. 2 నెలలు మనం అట్ట పోయిస్తే చెడ్డు వేసుకొని ఉంటాడు, అంతకుముందు చెడ్డు లేకుండా ఉంటాడు. ఇంత క్విక్గా కనపడతాడు పిల్లవాడు. అది గ్రోత్, అతనిలో వచ్చేటువంటి పెరుగుదల. సరేనా? ఇది కూడా స్థితి. కాబట్టి ఆ పిల్లవాడిలో ఏదైతే ఉండడం వల్ల వాడు పెరుగుతూ ఉన్నాడో, అట్లాగే యవ్వనంలో ఉండేటువంటి వాళ్ళ రూపంలో ఉండేవాడు తానే, శిశు రూపంలో ఉండేవాడు తానే, పూర్వం ఉండేటువంటి వాడు తానే, తర్వాత వచ్చినటువంటి వాడు తానే, జ్యేష్ఠుడు తానే, కనిష్కుడు తానే, కారణం తానే, కార్యం తానే. మరి జంతువులండి, అవి కూడా శుభ్రంగా ఆయనే జంతువుల రూపంలో ఉండేటువంటి వాడు. జగన్యాయచ, జగన్య అంటే జంతువు అని అర్థం. ప్లీజ్, జఘన్య అంటే జంతువు. అక్కడ జగనే పృష్ఠభాగే, పృష్ఠభాగే వెనక తోక దగ్గర, పృష్ఠభాగే భవః జఘన్య. అది అంటే వెనక కాళ్ళ దగ్గర పృష్ఠభాగం ఏదైతే ఉందో తోక దగ్గర, అక్కడి నుంచి పుడతాయి గనక అందుకు జంతువులకి జఘన్య ఆ వెనక నుంచి పుడుతూ ఉన్నాయి. తస్మై, కాబట్టి జగనే పృష్ఠభాగే భవః సంభవ జగన్య తస్మై. కాబట్టి వెనక పృష్ఠభాగంలో నుంచి పుడతాయి గనక, కాబట్టి వెనక ఉండేటువంటి రెండు కాళ్ళు ఏవైతే ఉన్నాయో పొదుగు పైభాగం నుంచి అక్కడి నుంచి ఉద్గమస్థానం అది జగన్య. అక్కడి నుంచి వస్తున్నాయి గనక జగనే జగన్య, అవి జంతువులు. ఇది అట్లొచ్చింది జంతు శబ్దం, సరేనా? పృష్ఠభాగం నుంచి పుడతాయి గనక అవి జంతువులు. అట్లా కాకుండా ప్లీజ్, పుట్టడం అయితే ఉంది, జంతువులు ఇట్లా పుడుతున్నాయి కానీ వృక్షాలు ఇంకో రకంగా పుడుతున్నాయి. అందువల్ల బుద్ధ్నియాయచ, బుద్ధిని అన్నప్పుడు బుద్ధినే, ప్లీజ్, బుద్ధినే మూలే, మూల రూట్, రూట్లో నుంచి వచ్చేటువంటి మూలే భవః బుద్ధ్న్యః తస్మై.
కాబట్టి ఈ పుట్టేటువంటి జంతువులు పృష్ఠభాగం నుంచి పుడుతూ ఉన్నాయి గనక జగన్య, అవి జంతువులు. ఆ జంతువుల రూపంలో ఉండేటువంటి వాడు కూడా తానే. కానీ మూలం నుంచి, రూట్ల నుంచి వస్తున్నాడు. ఇప్పుడు ఒక విత్తనం తీసుకెళ్లి నాటుతాం మనం, అక్కడి నుంచి వస్తాడు ఇది వృక్షం. కాబట్టి ఏవేవైతే మూలం నుంచి వస్తున్నాయో, బీజాల నుంచి వస్తున్నాయో ఆ రూపంలో వచ్చేవి కూడా తానే, వాటికి కారణమైనటువంటి వాడు తానే. అట్లాగే ఈ పృష్ఠభాగం నుంచి వచ్చేటువంటి జగన్య జంతువులు ఏవైతే ఉన్నాయో ఈ రూపంలో వచ్చేటువంటి వాడు కూడా తానే. ప్లీజ్, అంటే జంతువులు రావడానికి ఏ ధర్మం అయితే కారణమై ఉందో అట్లా రావడానికి, ఇలా ఎందుకు రావడం లేదు, అలాగే ఎందుకు వస్తూ ఉంది, ఆ ధర్మం ఏదైతే ఉందో ధర్మ రూపంలో ఉండేటువంటి వాడు తానే. వృక్షములు ఏవైతే వస్తూ ఉన్నాయో మూలము నుంచి రూట్ల నుంచి వస్తున్నాయో, ఇవి అలా విస్తరిస్తూ ఉన్నాయో, అందులో ఒక్కొక్క వృక్షం ఒక్కొక్క విధంగా ఉంది, అన్నీ ఒక విధంగా లేదు. కొన్ని ఇప్పుడు పొట్టిగానే ఉంటాయి, కొన్ని చాలా పొడవుగా ఉంటాయి, కొన్ని శాఖోపశాఖలుగా విస్తరిస్తాయి, కొన్ని మాత్రం సర్వని పైకి పోతా ఉంటాయి. కాబట్టి అది అలా ఉండడానికి ఏ ధర్మం అయితే ఆధారమైందో ఈ ధర్మ రూపంలో తానే ఉన్నాడు. దైవము ధర్మము వేరు కాదు గనక వీటి నుంచి కూడా పరమాత్మ పరమేశ్వరుడు వేరుగా లేడు. ఆయన అపూర్వమైనటువంటి అద్భుతమైనటువంటి అమోఘమైనటువంటి సృష్టి, మంగళకరమైనటువంటి సృష్టి. ఆ ధర్మ రూపంలో తాను ఉండడం వల్లనే జఘన్య, ఆ ధర్మ రూపంలో తాను ఉండడం వల్లనే బుద్ధ్న్య. ప్లీజ్. నమస్సోభ్యాయ చ ప్రతిసర్యాయ చ. సోభ్యాయ చ, సోభ్యాయ చ. శోభ అంటే శోభ కాదు, శోభ అంటే ప్రకాశం. సో ఎస్ఓ సో. శోభ అంటే ఏంటో తెలుసా సంస్కృతంలో? పాప పుణ్యాల కలయిక, మిశ్రమం. పాపపుణ్యముల మిశ్రమం శోభ అంటారు దాన్ని. వీటి వల్ల కలిగేటువంటి వాడు, పాపపుణ్యాల వల్ల కలిగినటువంటి రూపం తానైన వాడు. అలా రూపం పాపపుణ్యాల వల్ల కలగడానికి ఆ పాపపుణ్య ఫలాల్ని ఇచ్చేటువంటి వాడు. లేదు, అర్థం కావడం లేదు స్వామి. మానవుడు ఆయన, మానవుడు మానవ రూపంలో ఉండేటువంటి వాడు. జంతువులను చూశాం కదా, జ్యేష్ఠుడు కనిష్ఠుడు అంటే ఎవరన్నా కావచ్చు. ఇప్పుడు ఆవు జ్యేష్ఠత్వం, దూడ కనిష్టత్వం.
అర్థమవుతుంది ఇప్పుడు అట్లా. కాబట్టి మానవుల దగ్గరకు వచ్చేటప్పటికి శోభ పాపపుణ్యాలు ఎందుకో తెలుసా? కేవలం పాపం చేశాడు అనుకోండి, పుణ్యమే లేదనుకోండి, పశుపక్షాదుల్లాగా క్రిమికీటకాదుల్లాగా పుడతాడు. అసలు పాపమే తెలియకుండా పుణ్యమే చేశాడు అనుకోండి, దేవతల యొక్క శరీరాల్ని ధరిస్తాడు. పాప పుణ్యాలు చేశాడు అనుకోండి, అప్పుడు మానవుడిగా పుడతాడు. శోభ పాపపుణ్య మిశ్రమం సమ్మిళితం, ఆ రెండు వాటి నుంచి ఆవిర్భవించినటువంటి వాడు గనక. కాబట్టి ఈ దేహం నాకు వచ్చిందంటే ఈ దేహానికి కారణం ఉంది. ఆ కారణాలు ఏంటి? గతంలో నేను చేసినటువంటి పాపపుణ్యాలు. ఆ పాపపుణ్యాలు అనుభవించడం కోసమే వచ్చాను. కాబట్టి పాప పుణ్య మిశ్రమం. క్లియర్? కాబట్టి ఎవరైనా సరే అతడు పాపి, వీడు పుణ్యాత్ముడు, ఆయన సాధువు, ఆయన అసాధువు, నేను చెప్తున్నా, దేహము ధరించి వచ్చాడంటే మాత్రం రెండిటితో వచ్చాడు. బండి నడిచిందంటే ఎద్దు బండి రెండెద్దులుంటాయి. ఒక ఎద్దుతో నడిస్తే ఒంటెద్దు బండి, అది వేరే. రెండెద్దుల బండి అంటే రెండెద్దులు ఉండాలి. అర్థమవుతుంది? పాపము పుణ్యము రెండు ఉంటేనే వస్తాము. తర్వాత ఈ పాప ప్రక్షాళన కోసం మనం గతంలో చూసినట్టుగా 3 రోజుల క్రితం ఆ విధంగా దాన్ని ప్రక్షాళన చేసుకుంటాం. ఈ పుణ్యం ఏదైతే ఉందో ఈ పుణ్యం వల్ల గురువును పొందుతాం. తద్వారా జ్ఞానాన్ని సముపార్జించుకుంటాం. మనమే పరమేశ్వరుడైనటువంటి భావంతో ఈ యొక్క సర్వ ఉపద్రవాల నుంచి విడిపడి, బంధం నుంచి విడిపడి మోక్షాన్ని పొందుతాం. కనుక <clears throat> just listen, ఈ పాప పుణ్యాలు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి పుట్టినటువంటి వాడు గనక మానవుడు శోభ నుంచి వచ్చాడు గనక శోభ్యుడు. ఆయన పేరేంటి? శోభ్యుడు. ఆ శోభ్యుని రూపంలో
BCS channel. మా ఛానెల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. https://www.youtube.com/@bcs1920.